Why not one seventy five అన్న జగన్మోహన్ రెడ్డికి ప్రజలు ఇంత ఘోరమైన తీర్పు ఇవ్వటానికి గల ప్రధాన కారణాలు ఏమనుకోవచ్చు అంటారు?
కారణాలు లెక్క పెట్టుకుంటూ పోతే, మాట్లాడుకుంటూ పోతే వందకు పైగా ఉన్నాయి. శిశుపాలుడు చేసినంత తప్పులు చేశాడు. మొట్టమొదటిది ఏ రోజైతే కూల్చివేతలతో ప్రయాణం మొదలుపెట్టాడో, ముఖ్యంగా పరిపాలన కూల్చివేతతో మొదలుపెట్టాడో ఆ రోజే ఆయన జీవితం కూలిపోవటం స్టార్ట్ అయింది ఆయన పార్టీ. ఆ రోజున ప్రజావేదిక ప్రజల కోసం, ప్రజల సొమ్ముతో, ప్రజల ఆస్తితో, ప్రజానాయకుడు, ఆనాటి ప్రజానాయకుడైన నారా చంద్రబాబు నాయుడు కట్టుబడి చేసిన దాన్ని ఈయన కూల్చివేతతో స్టార్ట్ చేసి, ఈయన ప్రజానాయకుడిగా అయిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల డబ్బును నాశనం చేయటం, ప్రజలనే మోసం చేయటం మొట్టమొదట అక్కడే మొదలైంది షురు. ఇక తర్వాత కులాల వారీగా, మతాల వారీగా, జాతుల వారీగా, వర్గాల వారీగా, వర్ణాల వారీగా అన్ని రకాలని, అన్ని వర్గాల్ని, అన్ని రకాల పేదల్ని ఈయన పట్టి పీడించిన పీడన్ని తట్టుకోలేక ఉప్పొంగిన లాభాలాగా ఒక్కసారి అగ్నిపర్వతం బద్దలైనట్టు బద్దలైంది. ఆంధ్రప్రదేశ్ ఒక్కసారిగా స్వాతంత్ర్యం మళ్ళీ తెచ్చుకున్నామన్నంత ఆనందంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
జగన్మోహన్ రెడ్డి మాట్లాడేది మాత్రం మనం ఏం తప్పు చేశాం, అక్క చెల్లెమ్మలకు మేలు చేయటం తప్ప, అవ్వాతాతలకు మేలు చేయటం తప్ప వాళ్ళు వేసిన ఓట్లన్నీ ఏమైపోయాయి అంటూ ఆయన పడుతున్న బాధను ఎలా చూడాలంటారు? మరి
ఎవరు అక్క చెల్లెళ్ళకి? నీ అక్క చెల్లెమ్మలకి ఏం చేశావు? మీ అమ్మకి ఏం చేశావు? సమాజం చూసింది జగన్ రెడ్డి, అందుకే నీ అంతు తేల్చింది. నువ్వు నీ నువ్వు తాగిన పాలు తర్వాత మారుపాలు తాగిన నీ చెల్లికే అన్యాయం చేశావు. చిన్నప్పటి నుంచి నీ ఏలు పెట్టుకొని పెరిగిన నీ బాబాయి కూతురు నీ చెల్లికి మరో చెల్లికి అన్యాయం చేశావు. ఇకపోతే నిన్ను కని పెంచి సాగదీసి నీకు ముద్దులు పెట్టి ప్రార్థనలు చేసి నీకు దీవెనలు ఇచ్చి ఆశీర్వాదం ఇచ్చిన నీ తల్లిని కూడా ఇంటి నుంచి పారద్రోలావు. ఎక్కడికి పోతాయి జగన్ రెడ్డి నీ పాపాలు? ఇకపోతే నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అన్న ఓ జగన్మోహన్ రెడ్డి, నీ ఎస్సీలకి నువ్వు ఎంత ద్రోహం చేశావు? ఎందుకని ఎస్సీ ఎస్టీ కోటాలో ఉన్న ఇరవై ఐదు రకాల సంక్షేమ పథకాలను ఎందుకు తీసేసావో చెప్పాల్సిన అగత్యం నీ మీద ఉంది. లేదులే, ఇంక నువ్వు చెప్పకల్లా ప్రజలు తెలుసుకున్నారని తెలియజేస్తున్నా నీకు. అలాగే మైనార్టీలకు నువ్వు చేసిన ద్రోహం మైనార్టీలు తెలుసుకున్నారు, ఎస్టీలకు నువ్వు ద్రోహం చేసిన ద్రోహం ఎస్టీలు తెలుసుకున్నారు. నువ్వు ఎవరికైతే పింఛను ఇస్తున్నాను అవ్వాతాతలకి అని చెప్పి నా అంటున్నావో ఆ అవ్వాతాతలు కూడా నీ నిజ స్వరూపం తెలుసుకున్నారు. ఏలుబడిలోకి వచ్చిన నెలలోనే మూడు వేలు ఇస్తానని సంవత్సరానికి రెండు వందల యాభై కాడికి మధ్యలో ఒక సంవత్సరం ఆపి చిట్ట చివరి సంవత్సరంలో మూడు వేలు చేశావు. అందుకని ప్రజలు నీకు తగిన శాస్తి చెప్పారు. అదే చంద్రబాబు నాయుడు నాలుగు వేలు ఇస్తానని చెప్పాడు. చూడు, కళ్ళు తెరు, రేపు పన్నెండో తారీఖు ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఆయన ప్రకటన ఎలా ఉంటుందో, పరిపాలన ఎలా ఉంటుందో చూసి నేర్చుకోమని చెప్పి మీకు చెబుతూనే, ఇంకా మీకు ఈ అవకాశం లేదు, రాజకీయ అగత్యం మీకు లేదు, ఇంకా ఆ సమస్య లేదు. హాయిగా జైళ్ళల్లో విశ్రాంతి తీసుకోండి, మంచి మంచి పుస్తకాలు చదువుకో, అంబేద్కర్ గారి ఆశయాల కోసం రాసిన పుస్తకాలు చదువు, స్వామి వివేకానంద పుస్తకాలు చదువు. అప్పుడు నీకు ఈ భారతదేశం అంటే ఏమిటి, ఈ ప్రజల ఔన్నత్యం అంటే ఏమిటి, భారతదేశానికి ఉన్న గొప్పతనం ఏంటో తెలిసిద్ది. ఇక నుంచే నా ప్రజల పట్ల, సొంత రక్త సంబంధికుల పట్ల ఎలా ప్రవర్తించాలో నీకు తెలిసిద్దని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి వరుసన చేస్తున్న ట్వీట్లు ఎలా చూడాలంటారు? ప్రజాస్వామ్యం చచ్చిపోయింది, పచ్చమోకలు రెచ్చిపోతున్నాయి, కాపాడండి మహాప్రభో, రాష్ట్రాన్ని కాపాడండి అంటూ గవర్నర్కి లేఖ రాయటాన్ని, అలాగే గవర్నర్కి ట్యాగ్ చేస్తూ ట్విట్టర్లో పోస్టులు వేయటాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అదే మొగుడు దాన్ని ముగసాలకు ఎక్కినది అంట ఒక ఆడది. ఇంట్లోనేమో మొగుడిని పడేస్తాను, ఇది బయటకు వచ్చే పెద్ద పెద్ద కేకలు పెట్టిద్ది. ఈడి బతుకదే. ఈ జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఇప్పటికైనా ఈ దాష్టికాలు మానుకో. నిన్న కూడా నువ్వు ప్రకాశం జిల్లాలో మనిషిని చంపారు, మా కార్యకర్తను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తని. నారా లోకేష్ వార్నింగ్ కూడా ఇస్తున్నాడు. మీకు విషయం చెబుతున్నా, రెడ్ బుక్లో మీ అందరి పేర్లు ఉన్నాయి, హింసావాదులందరి పేర్లు ఉన్నాయి. ఒక్కొక్కడిని కూడా చీల్చి చెండాడి వాళ్ళని మోకాళ్ళ మీద నుంచోబెట్టి నడి రోడ్డు మీద మిమ్మల్ని నడిపించి తీసుకెళ్లి జైళ్లలో కుక్కటం ఖాయం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇకపోతే మీరు చేసిన దాష్టికాలు, గొంతు కోశారు కయ్యా జై తెలుగుదేశం జై చంద్రబాబు అన్నందుకు మా చంద్రయ్యని ఏలూరు మాచర్ల ఎల్దుర్తి మండలంలో, జల్లయ్యని ఎలా చంపారా బ్రహ్మదేవుడు గుడిపాడు గురజాల కాన్స్టిట్యూషన్లో, ఎలాగ ఎలా చెప్పారా గంధం సుబ్బయ్య ప్రొద్దుటూరులో, ఎంతమందిని పొట్టను పెట్టుకున్నారా దుర్మార్గులారా. నలభై ఎనిమిది మందిని మీరు నరికి నరికి గొంతులు కోసి చంపినా ఆశయాల కట్టుబడి, క్రమశిక్షణ కట్టుబడి, నందమూరి మీద ఉన్న అభిమానంతో, నారావారి మీద ఉన్న నమ్మకంతో జై తెలుగుదేశం జై చంద్రబాబు అన్న మా తెలుగుదేశం పార్టీ వీర కార్యకర్తలు వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తిని, వాళ్ళు రగిల్చిన ఈ స్వాతంత్ర్యం అనే ఈ కొత్త ఉద్యమాన్ని, ఆంధ్రులకు స్వాతంత్రం పోయింది మళ్ళీ తెచ్చుకోవాలన్న ఉద్యమాన్ని ఉరకలెత్తించి మా అందరి రక్తాన్ని కూడా పరుగులు పెట్టించి విజయం వైపు తీసుకొచ్చిందంటే అది వాళ్ళు చేసిన త్యాగాల ఫలితమే. వాళ్ళందరినీ నేను తెలుగుదేశం పార్టీ తరఫున మరణించిన వారు అన్నం, తెలుగుదేశం పార్టీ అమర వీర సైనికులను మాత్రం ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ వాళ్ళందరికీ జోహార్లు అర్పించాల్సి రావటం ఈ సందర్భంగా నేను ఘనంగా భావిస్తూ వాళ్ళకు జోహార్లు అంది అర్పిస్తూనే వాళ్ళు అందించిన స్ఫూర్తిని గుండెల్లో రగిలించుకొని మేము ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరీ ముఖ్యంగా చూస్తే కనుక తెలుగుదేశం కార్యకర్తల దాడులు చేస్తే కనుక దాని నుంచి ఎదుర్కోవటానికి కొత్త కొత్తగా కమిటీలు ఏర్పాటు చేశారు కదా. మరి వీళ్ళు అసలు ప్రమాణ స్వీకారం చేయకముందలే చంద్రబాబు నాయుడు దాడులు చేపిస్తున్నాడంటూ, చంద్రబాబు నాయుడు అప్పులు చేసేస్తున్నాడంటూ వీళ్ళు ప్రచారం ఎందుకు మొదలు పెట్టారనుకోవాలంటారు?
ఎందుకు మొదలుపెట్టారు?
చేతగాని ఎవరంలే వీళ్ళ వీళ్ళ దద్దమ్మలు, దద్దమ్మ బతుకులు. చూశారుగా అమరావతిలో జంగిల్ క్లియరెన్స్, రోడ్లు క్లారిటీ, ఆల్రెడీ లైటింగ్ మొత్తం వెలుగుతుంది, దగదగలాడిపోతుంది, దేదీప్యమానంగా అమరావతి వెలగబోతుంది. ఇకపోతే పోలవరం ఇక ఉరుకులు పరుగులు పెట్టింది. ఆంధ్ర రాష్ట్రానికి మంచి రోజులు వచ్చేసినాయి, మా జీవితాలు బాగుపడబోతున్నాయి. ఇక మీరు అన్నట్టు మేమేదో దాడులు చేస్తుంటే వాళ్ళు ఏదో జాగ్రత్తలు తీసుకో, ఏం జాగ్రత్తలు తీసుకున్నారమ్మా? మీరేమన్నా కచ్చడాలు ఇట్లాంటి ఇనప కచ్చడాలు కవచాలు కట్టుకుని ఏమైనా తిరుగుతారా? మేము మేము దాడులు చేసేది ప్రజాస్వామ్యబద్ధంగా. నిన్న కొడాలి నాని ఇంటి మీద కోడిగుడ్లతో దాడి చేశారు. కోడిగుడ్లు టమాటాలతో దాడి చేయడం అనేది ప్రజాస్వామ్యంలో అదొక నిరసన తెలియజేసే హక్కు. ఈ విషయం కూడా తెలియదా? ఈ చిన్న లాజిక్ కూడా తెలీదా? ఇకపోతే మేము ఎవరినైనా తరిమి తరిమి నరికామా? ఎవరి గొంతులైనా కోసామా? ట్రాక్టర్లతో తొక్కిచ్చామా? ప్రొక్లైనర్ కింద వేసి తొక్కామా? ఏమైనా పాపం చేసి ఇళ్లల్లోకి వెళ్ళి కారాలు కొట్టి గొంతులు కోసామా? ఏ తప్పులైనా ఏ తెలుగుదేశం పార్టీ ఇప్పుడే కాదు, ఇంతకుముందు అధికారంలోకి వచ్చినప్పుడు కూడా నీ అయ్యా చేశాడు ఈ దుర్మార్గ బుద్ధి. ఆ రోజు నలభై ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్నాడు. వాళ్ళలో ఎమ్మెల్యే అయిన పరిటాల రవి గారిని కూడా పొట్టన పెట్టుకున్నాడు. అలాగే ఇప్పుడు నీ కొడుకు రాక్షస బతుకులురా. అరే మీకు నోట్లో రెండు కూరలు ఉంటాయి, ఆ పక్క ఈ పక్క. తెలుగు మీరు బాగా గమనించండి తెలుగుదేశం పార్టీ సైనికులారా, ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, జగన్మోహన్ రెడ్డికి కానీ వాళ్ళ రాజశేఖర రెడ్డికి కానీ పను వరుసలో ఈ పక్క ఒకటి ఆ పక్క ఒకటి కూర ఉంటాయి. వీళ్ళది రాక్షస జాతి. అరిగి అరిగి కొంచెం తగ్గిందే కానీ తత్వం మారలేదు. వీళ్ళకి ఇంకా నిజం తెలియలేదు. వీళ్ళ రాక్షస బ్రతుకులు ఇంతటితో అంతం. నువ్వు అన్నట్టు మా పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు అధ పాతాళానికి తొక్కేస్తాడు, తొక్కేశాడు. వామనుల్లాగా వచ్చాడు. బలి చక్రవర్తి లాంటి నిన్ను తొక్కి లోపల తొక్కి పడితే వంద కిలోమీటర్లు గొయ్యి తీసి బూడ్చిపెట్టి సమాధి కట్టారు ఈ వైసీపీ పార్టీకి. ఇంకా వైసీపీ పార్టీ లెగవాలంటే ఆ సమాధిలోంచి కనీసం ముప్పై నలభై ఏళ్ళు పట్టింది. నాకు తెలిసి చంద్రబాబు గారి హయాము, నారా లోకేష్ గారి హయాం, నారా దేవేంష్ దేవాంశ హయాంలో ఏమన్నా మీ వాళ్ళు బయటకు వస్తారేమో, అప్పటిదాకా బయటకు వచ్చే ఛాన్స్ కూడా లేదని తెలియజేస్తున్నాను.
కేశినేని నాని రాజకీయ సన్యాసం ఎలా చూడాలంటారు అసలుకి?
ప్రపంచంలో మంచోళ్ళంతా మంచోళ్ళతో వెళ్ళిపోయారు, మెత్తటోళ్ళంతా మెత్తటోళ్ళతో వెళ్ళిపోయారు, ఆ ఊరోళ్ళు ఆ ఊరోళ్ళతో వెళ్ళిపోయారు, ఎదవలు మొత్తం ఆడే మిగిలిపోయారని. పెద్ద ఎదవ ఎవరన్నా, చవట ఎవరన్నా, నిష్ఠ దరిద్రుడు. దరిద్రంలో కూడా ఈడికి పట్టిన దరిద్రం ఇంకెవరికి పట్ల. ఇప్పుడు గెలిస్తే మూడోసారి తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీ అయ్యి ఉండేవాడు పోటీ చేసి ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈయనకి మినిస్ట్రీ వచ్చేది. ఈ మూడోసారి గెలిచిన ఎంపీ లేకపోవడం వల్ల రామ్మోహన్ నాయుడికి వచ్చింది, రెండోది పెమ్మసాని చంద్రశేఖర్కి వచ్చింది. ఒక రకంగా చూసుకుంటే కమ్మ కోటా పోయింది, ఎంపీ కోటా పోయింది, ఈడి బతుకు నాశనం అయిపోయింది. సన్యాసం తీసుకోవాల్సింది రాజకీయాలకు కాదు, జీవిత సన్యాసం తీసుకొని బడ్డు బోయిరాగులాగా నువ్వు అడవుల్లోకి వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.